ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, ప్రభువారు మనకు అనుగ్రహించిన ఈ మంచి సమయానికై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. యోహాను రాసిన మూడో పత్రికలో నుంచి మనం సంగతులను నేర్చుకుంటూ ఉన్నాం. యోహాను రాసిన మూడో పత్రికలో నుంచి మనం సంగతులు నేర్చుకుంటూ ఉన్నాం. యోహాను రాసిన మూడో పత్రిక 5వ వచనం నుంచి మనం చదువుకుందాం. ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు. వారు నీ ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చిరి. వారు అన్యజనుల వలన ఏమీయూ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరిరు గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును. మనము సత్యమునకు సహాయకులమవునట్టు అట్టి వారికి ఉపకారం చేయబద్ధులమై ఉన్నాము. నేను సంఘమునకు ఒక సంగతి వ్రాసి తిని, అయితే అందులో ప్రధానత్వం కోరుచున్న దియోత్రెఫే మమ్మల్ని అంగీకరించుట్లేదు. వాడు మమ్మను గూర్చి చెడ్డ మాటలు వదర్చు, అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకొన మనసు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘములో నుండి వారిని వెలివేయుచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకం చేసుకుందును. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూసినవాడు కాడు. దేమేత్రియు అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యం పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము. మా సాక్ష్యము సత్యమైనదని నీవెరుగుదువు. అనేక సంగతులు నీకు వ్రాయవలసినది కానీ సిరాతోనూ కలముతోనూ నీకు వ్రాయ నాకు ఇష్టం లేదు. శీఘ్రముగా నిన్ను చూడ నిరీక్షించుచున్నాను. అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకునేదము. నీకు సమాధానం కలుగునుగాక. మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు. నీ వద్దనున్న స్నేహితులకు పేరు పేరు వరుసన వందనములు చెప్పుము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. మీ కుమారుడైన యేసుక్రీస్తు వారిలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన సహవాసాన్ని బట్టి మేము స్తుతిస్తూ ఉన్నాం. యేసు ప్రభునందు విశ్వాస మూలంగా మీరు మమ్మల్ని నీతిమంతులుగా తీర్చారు, మీ కుమారులుగా చేసుకున్నారు. నాయన, ఉన్నత లోకంలో పరిశుద్ధ స్థలంలో కూర్చోబెట్టారు. మాత్రమే కాదు, మీలో మాకు సహవాసం ఇచ్చారు. నాయన, మా సహవాసం అయితే తండ్రితో కూడాను కుమారుని యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, అందుకు స్తోత్రం. నాయన, మా జీవమైన యేసు ప్రభు నేర్చుకోవడానికి మాకు సహాయం చేయమని, మీ ఆత్మ ద్వారా బోధించమని, వాక్శక్తిని దయచేయమని యేసు ప్రభు వారి పేట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యోహాను రాసిన మూడో పత్రికలో నుంచి చాలా సంగతులు మనం నేర్చుకున్నాం. సత్యమును బట్టి ప్రేమించేవారు ప్రియులని, వారు ఎలాగూ ప్రియులో ఆ సంగతిని మాత్రమే కాక, సత్యమును బట్టి ప్రేమించేవారు సంఘములోను అనగా సహోదరుల మధ్య సాక్ష్యం పొందుతారు. మాత్రమే కాదు, సమాజంలోనూ సాక్ష్యం పొందుతారు. పెద్దల ఎదుట, సేవకుల ఎదుట కూడా వారు సాక్ష్యం పొందుతారు. ప్రతి చోట మనం సాక్ష్యాన్ని కలిగి ఉంటాం. ఎందుకంటే సత్యమును బట్టి ప్రవర్తించే ప్రవర్తన ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. మాత్రమే కాదు, సత్యమును బట్టి ప్రేమించుట అనేది దేవుని ప్రేమను ఆధారం చేసుకొని ప్రేమించటం అని, ఆయన మనల్ని ఎంత ప్రేమించాడన్న దాంట్లో నుంచి ప్రేమించటం అని, అలా ప్రేమిస్తున్నప్పుడు ఆత్మలో వర్ధిల్లుతున్నామని, ఆత్మలో వర్ధిల్లుతున్నామంటే ఆత్మ ఫలము మనం పొందుతున్నామని మనం విన్నాం. మాత్రమే కాదు, ఎప్పుడైతే మనం సత్యాన్ని బట్టి ప్రేమిస్తున్నామో ఫలిస్తున్నాం, ఆత్మలో ఫలిస్తున్నాం, ప్రేమను ఫలిస్తున్నాం, ఆత్మలో వర్ధిల్లుతున్నాం. ప్రేమను ఫలిస్తున్నామంటే ఆత్మలో వర్ధిల్లుతున్నాం. ఆత్మలో వర్ధిల్లుతున్నామంటే అన్ని విషయాల్లో వర్ధిల్లుతున్నామని మనం విన్నాం. మాత్రమే కాదు, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు అని ప్రభు చెప్తున్నారు తన ఆత్మ ద్వారా. అక్కడ యోహాను నా పిల్లలు అని అన్నాడు అనుకోండి, అయితే వాస్తవానికి పరిశుద్ధాత్ముడు రాయించిన సంగతులు కాబట్టి సత్యమును బట్టి తన పిల్లలు ప్రవర్తిస్తే ప్రభు కూడా సంతోషించేవాడు. మాత్రమే కాదు, ఈ సమయంలో మనం మరికొన్ని సంగతులు నేర్చుకోబోతున్నాం. 5వ వచనం నుంచి మనం చదువుకున్నాం చివరి వరకు. అయితే ఇక్కడ నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చిరి అని అన్నాడు. ఎవరంట? పరదేశులు. ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదల్లా సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదల్లా విశ్వాసికి తగినట్టుగా చేస్తున్నావు. పరదేశులు ప్రభువుని నమ్ముకున్న పరదేశులు వస్తే వారికి చేసింది కూడా ప్రభు చూస్తున్నాడు. చూడండి, ప్రభు యొక్క ప్రేమలోంచి మనం పరదేశికి చేసేది కూడా, ఆ పరదేశి విశ్వాసమని ఎవరవని దాన్ని కూడా ప్రభు తీసుకుంటున్నాడు. మాత్రమే కాదు, వారు నీ ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చారు. అంటే ఇప్పుడు ఈ సాక్ష్యం, ఒక వ్యక్తి ప్రభు నన్ను ఎంత ప్రేమించాడో అని ఆ ప్రేమను ఎరుగుతూ జీవిస్తూ ఉంటే, ఆ ప్రేమను బట్టి ఆ వ్యక్తి సంఘంలోను, సమాజంలోను, ఇంట్లోనూ, తాను పనిచేస్తున్న స్థలాల్లోనూ సాక్ష్యం పొందుతాడు. మాత్రమే కాదు, పరదేశులైన వారి ఎదుట కూడా సాక్ష్యం పొందుతాడు. ఎందుకు చెప్పండి? ఇప్పుడు ఇది సత్యాన్ని బట్టి కలుగుతున్న ప్రేమే కానీ నేనేదో చేయాలన్న దాంట్లోంచి కలుగుతున్న ప్రేమ కాదు. ఇప్పుడు మన సామర్థ్యంలోంచి కలుగుతున్న ప్రేమ అనుకోండి, అది 4 రోజులు ఉంటుంది, తర్వాత ఉండదు. కాబట్టి అది మనకంత సాక్ష్యం తీసుకురాదు. సత్యమును బట్టి మనం ఎప్పుడైతే ప్రేమిస్తున్నామో, అంటే ప్రభువు నన్ను ప్రేమించాడని ఎరిగి ఆయన మనలను ఏలాగు ప్రేమింపగా, యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం, ఆయన మనలను ఏలాగు ప్రేమింపగా, ఎలాగున తన కుమారుని అనుగ్రహించుటకు వెనుకు తీరంతగా ప్రేమింపగా, రోమా 8:32. అంతగా ప్రేమించే మనం ఆ ప్రేమను బట్టి జీవించడం ప్రాముఖ్యమైన సంగతి. అందుకనే యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలోనే ఆ జీవితాన్ని రాశాడు. ఏ జీవితం? ఆయన ప్రేమను ఆనుకుని జీవించే జీవితం. అందుకని యోహాను రాసిన మొదటి పత్రిక 4:8లో దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అన్నాడు. వెంటనే 4:9లో మనం ఆయన మూలంగా జీవించాలి అని అన్నాడు. దేవుడు ప్రేమ, ఆ ప్రేమను బట్టే మన కొరకు కుమారుని పంపాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన పాపముల కొరకు అప్పగించాడు. ఆయన మీద మన శిక్ష అంతా కృమ్మరించాడు. ఆయన సమాధుల్లోంచి తిరిగి లేపాడు. ఇప్పుడు ఆయనను పరలోకానికి మట్టుకు లేదా తన కుడిపార్శ్వం మట్టుకు హెచ్చించి ఆయన్ని కూర్చోబెట్టుకున్నది ఎందుకు అనంటే, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం మూలంగా అనేకులను కుమారులుగా చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన విశ్వసించిన నేను కుమారుణ్ణి, విశ్వసించిన మీరు కుమారులు.
విశ్వసించటం అంటే యేసు ప్రభువా అని ఒప్పుకోవటం. యేసు ప్రభు అని ఒప్పుకుంటున్నామంటే, యేసు ప్రభు అని ఒప్పుకుంటున్నామంటే ఆయన నా కొరకు చనిపోయి తిరిగి లేచాడని ఒప్పుకుంటున్నాం. సో కాబట్టి విశ్వసించిన వారందరినీ ఆయన తన కుమారుడని యేసుక్రీస్తు వారితో పాటు కూర్చోబెట్టుకుంటున్నాడు. ఆయన తన కుమారుడని యేసుక్రీస్తు వారితో పాటు కూర్చోబెట్టుకుంటున్నాడు. అంటే ఆయన ఎంత ప్రేమించాడో మనల్ని, ఆ ప్రేమను మనం ఎరుగుతూ ఉండాలి. ఇప్పుడు దేవుని ప్రేమను మనం ఎరగటం అంటే యోహాను మొదటి పత్రిక 3:16లో మన నిమిత్తం ప్రాణం పెట్టిన కనుక ప్రేమ ఎట్టిదో తెలుసుకుంటున్నామంటే యేసుక్రీస్తు ప్రభువులోనే అసలు దేవుని ప్రేమ ఎట్టిదో మనం తెలుసుకుంటాం. అందుకనే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 20-21 వచనాల్లో ఆయనను నేర్చుకొనుట అన్నాడు. యేసు ప్రభువుని నేర్చుకోవటం అంటే దేవుని ప్రేమను నేర్చుకొనుట, దేవుని నేర్చుకొనుట. కొలొస్సీ పత్రిక 2:9 ప్రకారం దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో ఉన్నది అన్నాడు. క్రీస్తులో ఉన్నది. యోహాను సువార్త 1:18లో ఎవడు ఎన్నడూ దేవుని చూడలేదు, యేసుక్రీస్తు ప్రభువే ఆయన బయలుపరిచాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు ఎవరంటే దేవుడు తను తాను బయలుపరుచుకుంటున్న పర్సనాలిటీ లేదా వ్యక్తి. దేవుడు నాకు తెలుసని యేసు ప్రభును విశ్వసించిన వారంటే అది ఆక్షేపణ. ఎందుకు చెప్పండి? అసలు దేవుడు తను తాను తెలియజేసుకుంటుంది ఎలాగా? తాను ప్రేమై ఉన్నాడు. తాను ఎలా తెలియజేసుకుంటున్నాడు? యేసుక్రీస్తు ప్రభు ద్వారా తాను ఏంటో లోకానికి తెలియజేసుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు లోకానికి ఎలా ప్రదర్శించబడుతున్నాడో గలతీ పత్రిక 3వ అధ్యాయం ప్రకారం ఆయన సిలువ వేయబడిన వాడైనట్టుగా ప్రదర్శించబడుతున్నాడు. అంటే ప్రతి మనిషి కొరకు ఆయన సిలువ మరణం అనుభవించాడు అనేది ఉంటే హెబ్రీ పత్రిక 2:9లో ఇప్పుడు ప్రతి మనిషి కొరకు సిలువ మరణం అనుభవించాడంటే యేసుప్రభు వారు ఏం చెప్తున్నాడు ఆయన మరణం ద్వారా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అనగా ప్రతి మనిషిని ప్రేమించి ప్రతి మనిషి కొరకు నన్ను అప్పగించారు, నేను అప్పగించుకున్నాను, నా మీద ప్రతి మనిషి యొక్క ఉగ్రత పడింది అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని నేర్చుకొనుట, ఆయన నమ్మిన వారంగా ఆయన నేర్చుకొనుట దేవుని ప్రేమను ఎరుగుట. ఆయన ప్రేమను ఎరిగే కొద్దీ మన దేవునికి ప్రియులమవుతాం. మన దేవునికి బాగా ప్రియులమవుతాం. ఎవరైతే ఆయన ప్రేమను ఎక్కువగా తీసుకుంటున్నారో వారు ఎక్కువగా ప్రేమించగలుగుతున్నారు, అంటే ఫలిస్తున్నారు ప్రేమలో. సో వారు ఆత్మలో వర్ధిల్లుతున్నారు. ప్రేమలో ఫలిస్తున్నారంటే ఆత్మలో వర్ధిల్లుతున్నారు. ఆత్మలో వర్ధిల్లుతున్నారంటే అన్ని విషయాల్లో వర్ధిల్లుతున్నారు. అన్ని విషయాలంటే ఎన్ని విషయాలు? సమస్త విషయాల్లో. మరి ఇది జీవితం అయితే ఇప్పుడు అన్నీ సంపాదించుకోవటానికి మూలం ఏంటి? ఆయన నన్ను ఎంత ప్రేమించాడో అన్నదాన్ని ఎరుగుట. ఆయన ప్రేమను ఎరుగుటం. ప్రతిరోజు నువ్వు ఆయన ప్రేమను ఎంత ఎరిగితే అంతగా సమస్త విషయాల్లో నువ్వు కూర్చుకుంటావు లేదా సంపాదించుకుంటావు. ఇప్పుడు రూతు గ్రంథంలో రూతు ఎవరిని తెలియజేస్తుందంటే అన్యజాతి స్త్రీ సంఘాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు సంఘం అన్యజనుల మధ్యలో ఉంది కాబట్టి రూతు సంఘాన్ని తెలియజేస్తుంది. మోయాబు నుంచి బెత్లెహేముకు వచ్చిన రూతు నయోమితోటి నీ సెలవైన ఎడల నేను వెళ్ళి ఎవని కటాక్షం పొందగోరుదునో వాని కటాక్షం పొంది ఆ చేనులో మనం తినటానికి ఏదన్నా పరిగేరుకు వస్తానని వెళ్ళింది. వెళ్ళి ఒక పొలంలో దిగింది. ఆ పొలము నయోమికి లేదా ఎలీమెలెకు, నయోమి భార్య అయిన ఎలీమెలెకుకు సమీప బంధువుడైన బోయాజుదే. ఆ బోయాజు పొలంలో దిగింది, పరిగేరుకుంటుంది. ఇప్పుడు బోయాజు వచ్చాడు. బోయాజుని పనివారు పనిచేసేవారు అందరూ ఏమంటున్నారు? యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అంటున్నాడు. ఇప్పుడు బోయాజు వచ్చి ఈ చిన్నది ఎవరని అడిగాడు. అడిగితే ఆ పనివారి మీద ఉన్నవాడు ఏమన్నాడు? మోయాబు నుంచి నయోమితోటి వచ్చిన చిన్నదే, ఆమె ఉదయం నుంచి ఏరుకుంటూనే ఉందన్నాడు. ఉదయం నుంచి ఏరుకుంటూనే ఉందన్నాడు. అప్పుడు బోయాజు, నా కుమారి, నేను విన్నాను నీ గురించి, నీ అత్తతో పాటు నువ్వు ఇక్కడికి రావటానికి నువ్వు సమర్పించుకున్న సమర్పణ గొప్పదే అన్నట్టుగా చెప్పి ఆయన చెప్పి ఏమన్నాడు బోయాజు? ఈ పొలం వదిలిపెట్టి ఇంకో పొలంలోకి వెళ్ళొద్దు, ఇక్కడ యవనస్తులకు ఆజ్ఞాపించాను, వారు నిన్నేమీ అనరు అని చెప్పి వారికి ఆజ్ఞాపించాడు. ఆమెను నిష్ఠూర పెట్టకండి, ఆమెకి ఏమీ దొరకకుండా చేయొద్దు, ఆమెకు దొరికేలా చేయండి, పిడికెళ్ళు విడిచిపెట్టండి అని చెప్పాడంటే, పిడికెళ్ళు విడిచిపెట్టుటేమో పోషణ, ఆమెను ముట్టొద్దని యవనస్తులకి ఆజ్ఞాపించుటేమో రక్షణ. అంటే పోషణ రక్షణ ఉన్న స్థలంలోనికి ఎవరు వచ్చారు? రూత్ వచ్చింది. రూత్ అంటే ఎవరు? సంఘం. ఇప్పుడు సంఘం అంటే బోయాజు పొలంలో దిగాం. బోయాజు పొలంలోకి రూత్ ఎప్పుడు దిగింది? కోతకాలంలో దిగింది. ఎవల కోతలు? గోధుమ కోతలు. అంటే సంఘకాలం అంతా కూడా, భూమి మీద సంఘం ఉన్నంత కాలం అంతా కూడా కోతకాలమే. సంఘకాలమన్నా కోతకాలమన్నా నేడుని సమయమన్నా రక్షణ దినమన్నా అనుకూల సమయమన్నా విశ్రాంతి కాలమన్నా ఈ ఆరు సంఘకాలానికి సంబంధించినవే. ఎందుకనంటే సంఘకాలంలో యేసుప్రభు వారు విత్తారు సమస్తం, ఆయన విత్తాడు. ఇప్పుడు మనం కోసుకోవాలి లేదా ఏరుకోవాలి, సంపాదించుకోవాలంతే. నీ ఆరోగ్యాన్ని విత్తాడు సిలువలో, నీ అవసరతలు విత్తాడు సిలువలో, నీ కుటుంబ క్షేమం విత్తాడు సిలువలో, నీ బిడ్డల క్షేమం విత్తాడు సిలువలో, నీ రక్షణతో పాటు ఇవన్నీ విత్తాడు. అందుకనే సమస్తము సమాప్తం అన్నాడు. కానీ కేవలం పాపక్షమాపణే సమాప్తం అని అనలా. అంటే ఆ పాప క్షమాపణ కార్యాన్ని సమాప్తం చేయట్లోనే సమస్తం ఉన్నాయి. ఎందుకు? అపోస్తల కార్యాల గ్రంథం 3:26 మీరు చదవండి. అక్కడ ఏముందంటే, మనలో ప్రతి వారిని వాని దుష్టత్వం నుంచి మళ్లించుట వలన మనలను ఆశీర్వదించుటకు మొదట ఆయనను మన యొద్దకు పంపెను. ఇక్కడ ఎవరు అన్నాడంటే దేవుడు తన సేవకును పుట్టించి, దేవుడు పుట్టించిన సేవకుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. మార్కు సువార్త 10:45 ప్రకారం మనందరికీ పరిచారం చేయడానికి వచ్చిన యేసు ప్రభు వారు. ఆ సేవకుడు ద్వారా ఆయన ఏం చేశాడు? మనందరినీ దుష్టత్వం నుంచి విడిపించడం ద్వారా ఆశీర్వాదానికి వారసులుగా చేశాడు. మనలో ప్రతి వారిని దుష్టత్వం నుంచి మళ్లించడం ద్వారా ఆశీర్వాదానికి వారసులు చేశాడంటే, ఆయన ఎప్పుడైతే మనం దుష్టత్వం నుంచి విడిపించాడో దేవుని కుమారులమయ్యాం, ఆశీర్వాదానికి వారసులు అయ్యాం, ఆశీర్వాదానికి వారసులమయ్యాం. కాబట్టి మనకొక శ్రేష్టమైన బోయాజు ఉన్నాడు.
ఆయన మన సంరక్షకుడు, మన పోషకుడు. రూతుకి ఎలాగైతే పోషణ చూశాడు, సంరక్షణ చూశాడు. ఆయన మన పోషకుడు, సంరక్షకుడు. ఆయన పొలంలో ఉన్నంతసేపు, ఏరుకుంటున్నంతసేపు, ఈ సంఘకాలంలో ఆయన ప్రేమను ఎరుగుతున్నంతసేపు, ఆయన ప్రేమను బట్టి జీవిస్తున్నంతసేపు, ఆయన సంగతుల మీద ఆయన మాటలను బట్టి బ్రతుకుతున్నంతసేపు ఆయన మన పోషకుడు, ఆయన మన సంరక్షకుడు, ఆయన మన సమీప బంధువుడు. అన్నిటికంటే ఎక్కువగా మాత్రమే కాదు, రూతు గ్రంథం 2వ అధ్యాయంలో మిక్కిలి ఆస్తిపరుడు, మన సమీప బంధువుడే మిక్కిలి ఆస్తిపరుడు. మన ప్రభు మన సమీప బంధువుడు, మన కొరకు ప్రాణమిచ్చినవాడు. అంతకంటే ఎక్కువ ఆయన మిక్కిలి ఆస్తిపరుడు. ఆయన మనల్ని పోషించగలడు, సంరక్షించగలడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24, 25, 26లో ఆయన పాపం విషయంలోంచి విడిపించాడు మాత్రమే కాదు, అక్కడ రాశాడు, మన ఆత్మల కాపరియు అధ్యక్షుడైన వాని వైపుకు మళ్ళీ ఉన్నాం. కాపరి అనంటే, కాపరంటే వాటిని ముందుండి నడిపించేవాడు, పచ్చిక గల చోట్లకు తీసుకెళ్లేవాడు, శాంతికరమైన జలముల దగ్గరికి తీసుకెళ్లేవాడు. అంటే పోషిస్తాడు, వాటికి ముందుండి ఏ అపాయం రాకుండా నడిపిస్తాడు. అంటే పోషకుడు, సంరక్షకుడు కాపరంటే. కాబట్టి మన ప్రభు ఉన్నాడు, మనం భయపడవలసిన పని లేదు. మనం సత్యమును బట్టి జీవిస్తే ఇక ఎంతసేపు ప్రార్థన వాక్యం అనుకుంటా ఉంటే ఎలా అంటే, మీకు తెలియని ఒక సంగతి చెప్తాను. ప్రభువుతో మీరు ఎంత గడుపుతారో మీ ప్రతి కార్యాలు, మీ అనుదిన జీవితంలో జరిగే ప్రతి కార్యాలు అంతకు ముందు కంటే శ్రేష్టంగా క్రమంగా జరుగుతాయి. గమనించండి. చాలామంది ఏమనుకుంటారంటే ప్రభువుతోటి ఎక్కువగా ఉండటం వల్ల మిగిలిన డిస్టర్బ్ అయిపోతాయి అనుకుంటారు. ప్రభువుకి ఎక్కువ సమయం ఇస్తూ ఉండండి, ఆయన ప్రేమను ఎక్కువ ఎరుగుతూ జీవిస్తూ ఉండండి. మీకు తెలియకుండానే మీ కుటుంబ పరిస్థితులు, మీ వ్యక్తిగత పరిస్థితులు, మీ డైలీ సిస్టమ్ అంతా కూడా చాలా క్రమమైపోతుంది. అంతకు ముందు కంటే ఇప్పుడు కార్యాలు బాగా నిర్వర్తించగలుగుతారు. అంతకు ముందు కంటే ఇప్పుడు కార్యాలు చక్కగా చేయగలుగుతారు, క్రమంగా చేయగలుగుతారు. కానీ తెలియక మనం ఏమనుకుంటామంటే ఆయనకు వేరుగా ఉండి అంతా బాగా చేసేద్దాం అనుకుంటాం. అలా అవ్వదు. కాబట్టి సత్యమును బట్టి ప్రేమించడం ద్వారా మనం చాలా ప్రయోజనాన్ని అనుభవిస్తాం. బోయాజు పొలంలో ఉన్న రూతు కోతకాలంలోనే ఉంది. ఇప్పుడు సంఘం అంటే మనం కోతకాలంలో ఉన్నాం. బోయాజు విత్తాడు, రూతు ఏరుకుంటుంది.
పనలు ఏరుకుంది, పరిగె ఏరుకుంది ఫస్ట్, తర్వాత పిడికిల్లో ఏరుకుంది, తర్వాత పనలు, ఆ తర్వాత 6 కొలల యవలు, ఆ తర్వాత బోయాజుతో పాటు సింహాసనం మీద కూర్చొని తన ఆస్తికి వారసురాలయ్యింది. మనమంతే, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ప్రియుడు తన రక్తం ఇచ్చి మనల్ని ప్రదానం చేసుకున్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 2-3 వచనాల్లో ఒక్కడే పురుషుడికి, క్రీస్తుకి ప్రదానం చేయబడ్డ ఆయన అమూల్యమైన రక్తం ద్వారా మనల్ని కడిగి ఆయన కన్యకగా, పవిత్రురాలైన కన్యకగా సంఘాన్ని మనందరినీ ఆయన రెడీ చేసుకున్నాడు. మనం ఆయన వారం. ఆ ప్రియుడు తిరిగొచ్చి తన సింహాసనం మీద మనం కూర్చోబెట్టుకునేంత వరకు మనల్ని పోషించే బాధ్యత. రూతుని సింహాసనం మీద కూర్చోబెట్టుకునే వరకు ఆమెని పోషించి సంరక్షించి అన్నీ చేశాడు. అలాగే ప్రియుడు వచ్చి మరలా మనల్ని తీసుకెళ్లే వరకు కూడా సమస్త బాధ్యత ఆయనదే. ఆయన మీద ఆధారపడితే నష్టపోం, సమృద్ధిగా సమస్తం సంపాదించుకుంటాం రూతు వలె. కనుక ఆయన మాటను బట్టి ఇది కోతకాలం. కోతకాలం అంటే మనం సంపాదించుకునే కాలం. ఆయన విత్తాడు, ఆయన సమస్తం కోసేశాడు. ఇప్పుడు మనం ఆయన బోయాజు రాసులు వేసి, ఎవల కోత గోధుల కోత ముగించి రాసులు వేసి పడుకున్నాడు. బోయాజు అంటే విశ్రాంతిలో ఉన్నాడు. ఆ టైంలో రూతు ఎక్కడుంది? ఆయన పాదాల చెంత ఉంది. అంతే మన పని. నా ప్రభు సమస్తము నా కొరకు చక్కబెట్టాడు, సమస్తము ముగించాడు, సమస్తము సమాప్తం అన్నాడు. నేను ఆయన పాదాల చెంత ఉంటే అన్నీ సంపాదించుకుంటాను అని ఆయన పాదాల చెంత ఉంటే సరిపోద్ది. ఆయన పాదాలు కొలుములో పుటము వేయబడిన బంగారం అన్నాడు. అంటే ఆయన పాదాల దగ్గర ఉంటే శ్రేష్టమైన సంగతులతో ఆయన మన హృదయాలను ఆదరిస్తాడు, మనకు ధైర్యం ఇస్తాడు, ఎటువంటి పరిస్థితుల్లోనైనా బ్రతకగలమైన ధైర్యాన్ని ఇస్తాడు. అందుకని సత్యం మనకి ఎప్పుడైతే ఎక్కువగా వింటామో ప్రభువును గురించిన సంగతులు, అంతగా ధైర్యంగా ఉంటాం, అంతగా ఆయన ప్రేమను ఎరుగుతాం. ఆ ప్రేమలోంచి మనం చాలా ధైర్యంగా జీవిస్తాం. కాబట్టి దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయను గాక. దేవుడి మాటలు మన ఇంట్లో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవుని, మీకు వందనాలు. మీరు ఇచ్చిన సందేశానికి స్తోత్రాలు. సందేశం ద్వారా మమ్మల్ని దీవించమని, జీవింప చేయమని, సందేశం యొక్క సారాన్ని మేమందరం ప్రభువా, మా ప్రియులందరూ విని సంతోషించినట్లుగా సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరిని పేరు పేరు దీవించండి, ఆశీర్వదించండి, ప్రతి అవసరత అక్రత తీర్చండి, బలహీనులుంటే బలపరచండి, రోగులను మీ గాయాలలో ఉన్న స్వస్థతనిచ్చి తృప్తిపరచండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి నామములో స్తోత్రములు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమేన్.